అందరికీ నమస్కారం. నా ఛానల్లో కొత్తగా రామాయణాన్ని నేను ప్రారంభించబోతున్నాను. రామాయణం ఒక అద్భుతమైన కావ్యం. ఎన్నిసార్లు చదివినా తనివి తీరనటువంటిది ఈ రామాయణం అనేటువంటి కావ్యం. రామాయణం అందరికీ తెలిసినదే అయినప్పటికీ కూడా జీవితంలో ఎప్పుడైనా మనకి అనుకోని సంఘటనలు, ఆటుపోట్లు, అవాంతరాలు అలాంటివి ఎదురైనప్పుడు రామాయణాన్ని ఒకసారి పూర్తిగా పఠించడం ద్వారా అలాంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అందుకే రామాయణం అన్నది ఎప్పటికీ నిత్యనూతనంగానే ఉంటుంది. నేను కూడా ఈ రామాయణాన్ని మన ఛానల్ ద్వారా అందరికీ అందించడం కోసం ఒక చిన్న ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఈ నా ప్రయత్నాన్ని మీరందరూ కూడా ఆదరించండి, ఆశీర్వదించండి. sreerama navami నుంచి మనకి ఈ రామాయణం ప్రారంభమవుతుంది. రాబోయేటువంటి అన్ని ఎపిసోడ్లు మీరు నిరంతరంగా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్ని ఎపిసోడ్లు మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మరొకసారి అందరికీ నమస్కారం.